ఈ రాసుల వాళ్ళు పూరి గుడిసెలో ఉన్న 2024లో ధనవంతులు అవుతారు. ఇంతకు ఏ రాసుల వారు పూరి గుడిసెలో ఉన్నా కూడా ఈ 2024 సంవత్సరంలో ధనవంతులుగా మారబోతున్నారు? వారి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? ఈ విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. 2024 సంవత్సరం ప్రారంభానికి ఇంకా ఎంతో సమయం లేదు. గత సంవత్సరం కంటే కొత్త సంవత్సరం మెరుగ్గా ఉండాలి అని అందరం కూడా భావిస్తాం. గ్రహాల గమనం అన్ని రాసుల వారిపై కూడా శుభాశుభ ప్రభావాలను కలిగి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం 2024 సంవత్సరంలో కొన్ని రాసుల వారికి చాలా బాగుంది. జ్యోతిష్య శాస్త్రంలో శని, రాహువు, కేతువులకు అందరూ భయపడతారు. అయితే ఈ గ్రహాలు కేవలం అశుభ ఫలితాలను మాత్రమే ఇవ్వవు, శుభ ఫలితాలను కూడా అందిస్తాయి. వాటి ప్రభావం వలన అదృష్టవంతులయ్యేటటువంటి కొన్ని రాసుల వారి గురించి ఈ రోజు మనం చెప్పుకోబోతున్నాం. ఈ 2024 సంవత్సరంలో శుభప్రదమైనటువంటి రోజుల్ని, శుభ గడియలని వారి జీవితంలో చూడబోతున్న వారు, వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లబోతున్న వారు ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే ఒక 5 రాసుల వారిని మనం చెప్పుకోవచ్చు. ఈ 5 రాసుల వారిలో మొదటి రాశి వారిని చూసుకుంటే మేషరాశి. ఈ మేషరాశి వారికి చూసుకున్నట్లయితే కనుక శుభప్రదమైనటువంటి రోజులు వీరి కోసం ఈ 2024 సంవత్సరంలో ఎదురు చూస్తున్నాయని చెప్పుకోవచ్చు. 2024లో మేషరాశి వారు ఏ పనిలోనైతే వారు విజయం సాధించాలనుకుంటారో ఆ పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్ముకుని మేషరాశి వారు ముందు నుంచి కూడా ముందుకు వెళుతూనే ఉన్నారు. అలాంటి మేషరాశి వారికి ఊహించని విధంగా ఈ యొక్క 2024 అనేది చాలా బాగా కలిసి రాబోతోంది. వీరి యొక్క ప్రభావం అంటే వీరి యొక్క జాతకంలో ఉన్నటువంటి ప్రభావం రీత్యా వీరి యొక్క జీవితం చాలా బాగుంటుంది. 2024 సంవత్సరంలో ఊహించని విధంగా ఈ యొక్క మేషరాశి వారికి అనుకోని ఆస్తులు కలిసి రావడం జరుగుతుంది. అనుకోని ఆస్తులు కలిసి రావడం అంటే ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే వాళ్ళు పూర్వీకులు వీరికి ఇవ్వాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో అవి వీరికి అంటే ఇప్పటి వరకు మాకింత ఆస్తి ఉంది అని తెలియని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా కలిసి వస్తుందన్నమాట. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి ఆస్తులు వీరి పేరుతోటి తీర్పులు రావడం ద్వారా వీరికి కలిసొస్తుంది. ఇక ఈ 2024లో ఆకస్మిక ధనలాభం వల్ల కొత్త వాహనాన్ని లేదా ఇంటిని కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి.
మీ కుటుంబ సభ్యుల నుంచి మీరు మద్దతు పొందుతారు. ఆర్థిక లాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో మీరు హ్యాపీగా గడుపుతారు. చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నా కూడా అవన్నీ కూడా సమసిపోతాయి. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. మీ ఇద్దరు అంటే భార్యాభర్తలు ఇరువురూ కూడా సంతోషంగా ఉండడంతో కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ పోయి కుటుంబం సంతోషంగా ముందుకు వెళ్తుంది. ఎప్పుడైతే మన కుటుంబంలో సంతోషం నెలకొంటుందో మన పనిలో కూడా విజయం సాధిస్తాం. మేషరాశి వారు 2024లో ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి వారు చేసే వ్యాపారంలో చూస్తారు, చేసే ఉద్యోగంలో చూస్తారు, ఆస్తిపాస్తుల విషయాల్లో చూస్తారు. కొత్త వాహనాలు, కొత్త ఇళ్లు కొనుగోలు చేయటం, ఆగిపోయినటువంటి పనులు ముందుకు వెళ్ళడం చూస్తారు. ఇక తర్వాతి రాశి వారిని చూసుకుంటే వృషభ రాశి. రాబో రోజుల్లో వృషభ రాశి వారికి చాలా బాగుండబోతోందని చెప్పుకోవచ్చు. పెళ్లిళ్లు కాక ఇబ్బందులు పడుతున్న వారు, అంటే ఎన్నో పెళ్లి సంబంధాలు చూసాం కానీ సెట్ కాలేదు అని బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి 2024 సంవత్సరంలో మంచిగా మంచి సంబంధాలు వచ్చి వారు కోరుకున్నటువంటి లక్షణాలతో కూడిన సంబంధాలు రావడంతో వీరికి పెళ్లిళ్ళు అవడం జరుగుతుంది. ద్రవ్య లాభాలు బాగా ఉంటాయి. వీరు ఆర్థిక పరంగా చాలా లాభాలని పొందుతారు. అంటే వారు వారి యొక్క ఎర్లీ స్టేజెస్ లో కొన్నవి కానీ లేదా వారికి ఉన్నటువంటి ఆస్తులు ఊహించని విధంగా సడన్ గా పెరిగిపోవడం ద్వారా వీరికి ద్రవ్య లాభాలనేవి రాబోతున్నాయి. ఆర్థిక అంశాన్ని బలోపేతం చేయడానికి ఈ ద్రవ్య లాభాలు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని మీరు అనుభవిస్తారు. మీ అంత సంతోషంగా ఇంకెవరూ లేరు అని చెప్పి నలుగురు మిమ్మల్ని చూసి దిష్టి పెట్టేంతలా మీ యొక్క వైవాహిక జీవితం సంతోషంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు పని బిజీ, ఇంకొకటి ఇంకొకటి అని పరుగులు పెట్టినటువంటి ఈ వృషభ రాశి వారు ఇప్పుడు కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. విద్యారంగంతో అనుబంధం ఉన్న వాళ్ళు ఈ సమయంలో చాలా చక్కగా వారి యొక్క కెరియర్ లో ముందుకు వెళ్తారు. అంటే విద్యారంగంలో ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ లేదా అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్, అంటే టోటల్ గా ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టైం చాలా కలిసి వస్తుంది ఈ వృషభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత రాశి వారిని చూసుకుంటే మిథున రాశి. ఈ మిథున రాశి వారికి సమయం వరం లాంటిదని చెప్పొచ్చు. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక అదే విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక వీరు చేసేటటువంటి పనిలో వీరి జీవిత భాగస్వామి కూడా యాడ్ అవ్వడం, అంటే వీరు వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ జీవిత భాగస్వామి కూడా వ్యాపారాన్ని నడిపించడానికి వీరికి సహకరించడం జరుగుతుంది. ఒకవేళ ఉద్యోగాలు చేసేవారైతే కనుక వీరి జీవిత భాగస్వామి కూడా జాబ్ కి వెళ్లడం ద్వారా లేదా సొంతగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం ద్వారా వీరికి ఆర్థికంగా బాగా వారి యొక్క మద్దతును అందించడం జరుగుతుంది. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు ఎక్కువగా పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులకి కూడా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ మిథున రాశి వారికి ఈ 2024వ సంవత్సరంలో.
తర్వాతి రాశి వారిని చూస్తే కన్యా రాశి వారు. ఈ రాశి వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించేందుకు అనుకూలమైన సమయం. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయం విద్యార్థులకు వరం కంటే తక్కువ కాదని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎవరైతే వారు చదువుతున్నటువంటి విద్య అంటే ఏదైతే ఎడ్యుకేషన్ వారు గెయిన్ చేస్తున్నారో దాంట్లో వాళ్ళు రాసేటటువంటి ఎగ్జామ్స్ లో కానివ్వండి, టాలెంట్ టెస్ట్ లో కానివ్వండి, చాలా చక్కగా వీళ్ళు ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళు చేసే పనుల్లో అంటే విద్యార్థులు చేసేటటువంటి చదువు పనిలో చాలా బాగా కలిసి వస్తుంది, వీళ్ళకి బాగా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితం అనేది ఆనందంగా ఉంటుంది ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి. వారి యొక్క జీవితంలో వైవాహిక జీవితాన్ని పొందలేకపోతున్నామే, సంతోషంగా మేము అనుభవించలేకపోతున్నామే అని బాధపడుతున్న వాళ్ళు ఇకపై అవసరం ఉండదు. ఎందుకంటే వైవాహిక జీవితంలో మీకున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటం ద్వారా మీ భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. తద్వారా వారి యొక్క జీవితం చాలా చక్కగా ముందుకు వెళ్తుంది. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారికి కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాతి రాశి వారు ధనుసు రాశి వారు. ఈ యొక్క ధనుసు రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు బాగా లభిస్తుంది. వీరు చేసే వ్యాపారాల్లో, వృత్తిలో కుటుంబ సభ్యులు వీరికి బాగా హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఆర్థికపరమైన విషయాల్లో కలిసొచ్చేటటువంటి ఏ అంశాన్ని కూడా వదలకుండా ముందుకు వెళ్ళటం చాలా అవసరం. సమాజంలో గౌరవ ప్రతిష్టలు అనేవి వీరికి చాలా బాగా లాభించబోతున్నాయి. వీరికున్న పేరు ప్రఖ్యాతుల ద్వారా వీరు ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఎదగడం అనేది జరుగుతుంది. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులు శుభ ఫలితాలు పొందుతారు ఈ యొక్క 2024 సంవత్సరంలో. ఓవరాల్ గా చూసుకుంటే విద్యార్థులకి, విద్యారంగంలో ఉన్న వారికి చాలా బాగా ఈ యొక్క 2024 సంవత్సరం కలిసి రాబోతోందని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, బృహస్పతి శని కలిసి కొన్ని రాసులకు విజయాన్ని ఏ విధంగా ఇవ్వబోతున్నాయో, ఆయా రాసుల వారు ఎవరో, సంపదను ఏ విధంగా అందించబోతోందో ఇదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఈ రాశులలో మీ రాశి ఉంటే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.